ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 9వ తేదీన బుధవారం రోజున వీరికి రాత్రి 7 గంటల లోపు అయితే వీరికి జరగబోయేది ఇదే. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉండేటువంటి ఉంటారు. అటువంటి వారందరికీ కూడా వాటి నుండి విముక్తి కలగాలన్నా ఎన్నెన్నో ఇబ్బందులను బాధలను అనుభవిస్తూ ఉండేవారు ఉంటారు. అటువంటి వారికి అందరికీ కూడా శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాగోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలైనా 24 గంటలు అయితే గురువుగారు పరిష్కరించబడుతుంది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9618133998. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి సంప్రదించి చూడండి, మీకున్నటువంటి చిక్కులు వలయం నుండి బయటపడగలుగుతారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ వృశ్చిక రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల కింద జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు. ఇక ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా అందరికీ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువనే అని చెప్పుకోవాలి. ఎవరైనా చిన్న సహాయం కోరినా, అంటే చిన్న సహాయం చేసినా కానీ ఎప్పటికీ కూడా ఆ సహాయాన్ని గుర్తు చేసుకుంటూ తిరిగి వారికి సహాయం చేసే విధానం గొప్ప అవకాశం కోసం వీరైతే ఎదురు చూస్తూ ఉంటారు. ఆవేశం అధికంగా ఉండడం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోవడం మాత్రం వీరి యొక్క మనస్తత్వం ఉన్నటువంటి లోపాలని చెప్పుకోవచ్చు. దీని కారణంగా చాలా రకాల సమస్యలను, ఇబ్బందికర పరిస్థితులను కూడా ఈ రాశివారు ఎదుర్కొన్న వలసైతే ఉంటుంది. తమ బాధ గురించి కావచ్చు, లేదా బాధ్యత గురించి కావచ్చు, బంధాల గురించి కావచ్చు, ఇంకా తమ వృత్తి, వ్యాపారం, విద్య ఏదైనా ఇతరులకు చెప్పాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలని ఎట్టి పరిస్థితిలోనూ కూడా కోరుకోరు. అలాగే బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి విఫలం అవుతారు. మధ్యవర్తిగాను ఇంకా ఎక్కువగా నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను ఈ వృశ్చిక రాశి వారైతే కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య రంగాలలో వీళ్ళు విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాల, విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారిలో జన్మించిన వారికి జీవితంలో నిరాకరణంలో లోనైనా కానీ ఏదైనా కానీ వీరు ఆత్మవిశ్వాన్ని అయితే కోల్పోకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులను ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా త్వరలోనే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానంలో గౌరవ స్థానాన్ని ఉన్న వారి వల్ల ఈ రాశి వారికి అన్యాయం జరిగే అవకాశాలు లేకపోలేదు. అలాగే ఈ రాశివారు కొత్త స్నేహాలు, కొత్త బంధాలు ఏవైనా పరిచయమైనప్పటికీ కూడా పాత బంధాలను, పాత స్నేహాలను వీరు అస్సలు విడిచిపెట్టుకోరని చెప్పుకోవచ్చు. అలాగే వీరు దృఢ సంకల్పాన్ని, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. వీరు అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం, పట్టు వీడని మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క జాతకాలను మనం గమనించినట్లయితే భారమైనటువంటి కుటుంబ సభ్యుల సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోరు. నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈ యొక్క రాశి వారికి దాన ధర్మాలు చేసేటువంటి అధిక లక్షణాన్నైతే వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజున ఊహించినటువంటి సంఘటనలైతే ఎదురయ్యేటువంటి ఫలితాలైతే మీకైతే ఈ రోజున వీరి యొక్క జాతకంలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలంగా మీరు వదిలిపెట్టినటువంటి ఒక పనిని ఈ రోజున మీరు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న వారికైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా పూర్తి చేసుకొని మీ యొక్క పై అధికారుల చేత ప్రశంసలను అందుకోగలుగుతారు. ముఖ్యంగా మిమ్మల్ని ఇదివరకు శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున మీ వద్దకు వచ్చి మాట్లాడగలుగుతారు. ఇది మీకు ఆశ్చర్యానికి గురి చేసేటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మిమ్మల్ని చాలా రోజులుగా శత్రువులుగా భావిస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు వారితో వీరి సఖ్యతకు ఉండటానికి ప్రయత్నం చేసినా కానీ సఖ్యతగా ఉండలేకపోయారు. అటువంటి వ్యక్తులు మీ వద్దకు వచ్చి మీతో మాట్లాడడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటువంటి ఒక అంశంగా చెప్పుకోవచ్చు. ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ యొక్క రాశి వారికి మీకు ఈ కాలం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం అది చెవిలోను మీకు కలగబోతుంది. ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం మీరు యొక్క రాశి వారికి కనబడుతూ ఉంది. ఈ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగంలో కొనసాగుతూ ఏదైనా నూతనంగా మరొక ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ ప్రయత్నాలు చేసేవారికి నూతనంగా విజయాలు సాధించేటువంటి అవకాశాలు అయితే ఈరోజు కనిపిస్తున్నాయి. మీకు ఈ రోజునైతే రాత్రి 7 గంటల లోపైతే మీకు ఇలాంటి అవకాశాలు వస్తాయి. అలాగే మీ శత్రువులు కూడా మీ దగ్గరికి రావటం అనేది మీకు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. కనుక ఈ రాశి వారికి రాత్రి 7 గంటల లోపు అయితే వీరికి జరగబోయేది ఇదే. ఈ యొక్క రాశికి చెందిన వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు ఏర్పడేవంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. మీ యొక్క భాగస్వాములతో ఈరోజు మీరు చూసి వ్యవహరించగలగాలి. మీరు దగ్గర కూర్చొని మంచిగా మాట్లాడుకోవడం, సఖ్యతగా ఉండటం అయితే మీకు చాలా అవసరంగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క రాశివారు చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకున్నట్టయితే మీరు ఆ పనిని మొదలు పెట్టడంలో కొన్ని అవంతరాలు అయితే మీకు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి పనిని ఈరోజు మొదలు పెట్టుటువంటి అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ యొక్క కుటుంబానికి సంబంధించి ఏదైనా ఒక శుభకార్యాన్ని తలపెట్టుకునే విధంగా ఈరోజు ఈ యొక్క దినఫలాల ప్రకారం అతి త్వరలోనే దీనికి సంబంధించిన ఒక వార్తను కూడా మీరు వింటారు.